Praise the Lord. ప్రియమైన దేవుని సంగమా, ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వయసులో ఆ సహోదరికి ఉన్నటువంటి భారము ఆత్మల పట్ల ఎంత గొప్పదో చూడండి.
Palabra de Dios.
Praise the Lord. అగ్నిలో నుండి కొందరిని లాగినట్టుగా రక్షించుడి అన్నటువంటి భారముతో ఆ సహోదరి ఎంత చక్కగా దేవుని పరిచర్యను చేస్తూ ఉంది. వీధుల్లో నిలబడి దేవుని సువార్తను అంత చిన్న వయసులో ఎంత భారముతో ప్రకటిస్తుందో. దేవునికి మహిమ, దేవునికి మహిమ. నిజమే.
Eterna. Es que tú puedas salvarte. Es que tú un día puedas disfrutar de salvación.
Praise the Lord, praise the Lord.
Nuestro Señor Jesucristo, cuando se despedía de sus discípulos,
ఎంత గొప్పగా, ఎంత గొప్పగా దేవుణ్ణి సువార్తను భారముతో ప్రకటిస్తుందో చూడండి.
¿sabe? Él decía estas palabras: yo me voy de esta tierra.
Praise the Lord, praise the Lord. అలాంటి భారము దేవుడు మనందరికి కూడా ఇవ్వాలి, మన సంఘాలలో ఇచ్చిన.